ధనియా పంజరి శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఇలా చేసుకోండి. ఒక కడాయి పెట్టుకొని కొంచెం గీ వేసుకోవాలి. ఇవన్నీ వేయించుకోవాలి. పూల్ మక్ని వేయించుకోవాలి ఫస్ట్. అలా లైట్గా రోస్ట్ అయితే చాలు, తీసేసుకోవాలి. అన్నీ ఇలాగే రోస్ట్ చేయాలి. కిస్మిస్, బాదం ఇవి కూడా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ధనియా వేయించుకోవాలి. ఇప్పుడు కొబ్బరి తురుము వేయించుకోవాలి. రెండు కొబ్బరి తురుము ఇది ఇలా వేగితే చాలు. ఇప్పుడు కొంచెం సోప్ వాము వేయించుకోవాలి. ఇవన్నీ చల్లారాక మిక్సీ వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకోవాలండి. బాదం బరకగా మిక్సీ చేసుకోవాలి. పూల్ మక్ని ఇలా అన్నీ వేసి కలిపేసుకోవడమే. కొంచెం ఇలాచి మిక్సీ దంచుకోవాలి, లేదా మిక్సీ కన్నా వేసుకోవాలి. ఇప్పుడు అన్నీ కలిపేసుకోవడమే. తురిమిన బెల్లం వేసుకుంటున్నాను నేను, మీరు షుగర్ అయినా వేసుకోండి. శ్రీకృష్ణ జన్మాష్టమి రోజు ఇలా చేసి పెట్టండి నైవేద్యం. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మా పాత వీడియోలు ఉన్నాయి చూడండి. Thank you.